మేడం, ఆ నామినేషన్ ఈ రోజు దాఖలు చేశారు. నామినేషన్ స్టార్ట్ అయిన రోజే ఈ రోజు మొదటి రోజు సార్ నామినేషన్ కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అయితే ఇక మీద నుంచి ప్రచారం ఏ విధంగా ఉండబోతుంది? ఈ 22 రోజుల ప్రచారం ఏ విధంగా ఉండబోతుంది?
మా ఎమ్మెల్యే శ్రీ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ రోజు 11:04 నామినేషన్ వేయడం జరిగింది. ఈ రోజు నుంచి చాలా జోరుగా ఎన్నికల ప్రచారం జరగడం జరుగుతుంది. అందరూ కూడా, ప్రజలందరూ కూడా మా ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలి. మా జగనన్న చేసినటువంటి పథకాలు మాకు అందుతున్నాయి, ఇలానే మాకు రావాలని అంటే మేము జగనన్నని ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి మేము జగనన్నని గెలిపించుకుంటాం. మాకు అభివృద్ధి ఇట్లాగా జరగాలి అంటే మా ఎమ్మెల్యే గారే మాకు ఎమ్మెల్యేగా ఉండాలి అనేసి మా ఎమ్మెల్యే గారిని మేము గెలిపించుకుంటాం. అదే విధంగా ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని కూడా మేము గెలిపించుకొని మా నియోజకవర్గాన్ని మేము ఇంకా అభివృద్ధి చేసుకుంటామని ప్రజలందరూ కూడా చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. మేము ఫ్యాన్ గుర్తు మీద వేసి మా జగనన్ననే ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్తున్నారు. చాలా జోరుగా మేము ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతుంది.
మేడం చెప్పండి, ఎన్నికల ప్రచారం ముందు
అమ్మ, మా ప్రసన్న నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ రోజు అనుకున్న టయానికి నామినేషన్ వేయడం జరిగింది. మేము అసలు ఊహించని విధంగా పోయినసారి కంటే ఇంకా ఎక్కువ మెజార్టీతో మా ప్రసన్నను మేము గెలిపించుకుంటాము. ఈ రోజు నుంచి మా కష్టం, మేము నిద్ర కూడా లేకుండా మేము అన్నకి మొత్తం మా నియోజకవర్గం అంతా కూడా అంతా కష్టపడతారు, బాగా ఇది చేస్తారు. 2014లో అన్ని అబద్ధాలు చెప్పి మొత్తం పదవిలోకి వచ్చాడు. ఒక్క మేనిఫెస్టోలో చెప్పింది ఒక్కటి కూడా చేయలేదు. ఇప్పుడు జగనన్న వచ్చి చెప్పిన దానికంటే ఎక్కువ చేశాడు. అందరి గుండెల్లో ఒక దేవుళ్లాగా నిలిచిపోయాడు. జగనన్నకి నీరాజనం, అసలు జగనన్న లేదా మేము లేము అనే స్థాయికి జనాలలో గుండెల్లో నిలిచిపోయి ఉన్నాడు. ఈసారి 151 సీటు కాదు, 175కి 75 సీట్లు ఖచ్చితంగా గెలుస్తాము, గెలిపించి తీరుతాము. ఇక్కడ కోవూరు నియోజకవర్గం విజయసాయి రెడ్డి గారు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ ఇద్దరికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని నేను మనవి చేసుకుంటున్నాను.
మేడం చెప్పండి, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కోవూరు నియోజకవర్గ ప్రజలు ఏం చెప్తున్నారు మేడం?
ఇదే అమ్మా, స్పందన చాలా బాగుంది ప్రజల్లో నుంచి. మా ఎమ్మెల్యే గారు మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటారమ్మా. మాకు ఏ హెల్ప్ కావాలన్నా, ఏ ప్రాబ్లం ఉన్నా నేరుగా ఇంటికి వెళ్ళిపోతాము. ఆ స్వేచ్ఛను మా ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చారు. ఖచ్చితంగా పోయినసారి కంటే ఈసారి ఇంకా మంచి మెజారిటీతో గెలిపించుకుంటాము అని హామీ ఇస్తున్నారు.
ఎలాంటి సమస్యల్ని మీ దృష్టి తీసుకొచ్చారు?
కొంతమందికి ఈ పెన్షన్ కానీ, కొంతమందికి మన మెయిన్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అదొక్కటి ఉండిందమ్మా. కానీ మళ్ళీ ఊర్లలోకి వెళ్తే మాత్రం మాకు ఈ సిమెంట్ రోడ్ వేసి ఇచ్చారమ్మా మా ఎమ్మెల్యే గారు, మాకు ఈ రోడ్ ఫినిష్ చేశారు అని చెప్తున్నారు. కొన్ని ఒక 80% మాత్రం మొత్తం కవర్ అయిపోయిందమ్మా. జస్ట్ ఒక 20% మిగిలింది. మళ్ళీ మన ప్రభుత్వమే వచ్చేది, ఖచ్చితంగా ఆ 20% కూడా తీరుస్తాము.
ఈ 22 రోజుల ప్రచారం ఏ విధంగా ఉండబోతుంది?
ఇంకా ఇంకా జోష్గా తిరుగుతాము. అన్ని గ్రామాలలోకి వెళ్ళి అందరినీ పరిచయం చేసుకొని మా సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా తెలుసుకుంటాము. ఇంకా వాళ్ళ ప్రజల స్పందన కూడా వినాలని ఉంది మాకు కూడా. ప్రజలు కూడా, మా కోవూరు ప్రజలు అందరూ వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం గా చేసుకుందామా, మా ఎమ్మెల్యే గారిని ఎప్పుడు చేసుకుందామా అనేది వెయిట్ చేస్తున్నారు.
ఏం చెప్తారు గెలుపు కోసం? ఏం చెప్తారు ప్రజలకు, కోవూరు నియోజకవర్గ ప్రజలకు?
గెలుపు కోసం అంటే ఇప్పుడు ఏవైతే పెండింగ్ గా ఉన్నాయో ప్రాజెక్ట్స్ అవి కూడా ఖచ్చితంగా పూర్తి చేస్తాము. మనకు మనం విజయసాయి రెడ్డి గారు కూడా వచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో అవి ఖచ్చితంగా అన్ని నెరవేరుస్తారు అని భావిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు కోవూరు నియోజకవర్గంలో నల్లపురెడ్డి ప్రసన్న అన్న గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇక్కడ జనాల్లో జోష్ చూస్తుంటే ఖచ్చితంగా భారీ మెజార్టీతో మళ్ళీ కోవూరు మా ప్రసన్న అన్న ఎమ్మెల్యేగా, మా ఎంపీ విజయసాయి రెడ్డి అన్న ఎంపీగా గెలవబోతున్నారు. వీటన్నిటికీ నిదర్శనం ఏంటంటే ఈ రోజు జగనన్న ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలే ప్రజల్లోకి తీసుకెళ్లాయి. ఖచ్చితంగా నమ్మారు ప్రజలు. ఈరోజు భారీ మెజార్టీతో జనాలందరూ కూడా పట్టాభిషేకం కడుతున్నారు. వేరే పార్టీలు నమ్మేటట్టుగా ప్రజలు లేరు. ఖచ్చితంగా మళ్ళీ కూడా జగనన్న మంచి మెజార్టీతో వస్తారని మహిళలందరం కూడా సపోర్ట్ చేసి గట్టిగా జగనన్నకు ఓటు వేయాలని, ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగించుకోవాలని అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. ప్రతి మహిళ కూడా ఈ రోజు ఒక సంఘంలో ఎంత రుణమాఫీ జరిగిందనేది కూడా గుర్తుంది అందరికీ. కాబట్టి వేరే వాళ్ళని కూడా ఆలోచించే విధంగా ఈ రోజు లేరు. ఖచ్చితంగా భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న విజయం సాధిస్తారు. అలాగే ఎంపీ విజయసాయి రెడ్డి గారు కూడా విజయం సాధిస్తారని కూడా మేము గట్టిగా నమ్ముతున్నాం.
ఈ 22 రోజుల ప్రచారం ఏ విధంగా జరుగుతుంది?
ఈ కోవూరు గెడ్డ నల్లపురెడ్డి అడ్డమ్మ, దీనికి తిరుగులేదు. ఖచ్చితంగా మా ప్రసన్న అన్న గెలుస్తాడు. నెల్లూరు అడ్డే వైఎస్ఆర్ గడ్డ, తిరిగే లేదు. 175కి 175 మా అన్నోళ్ళు గెలుస్తారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడమ్మా.
22 రోజులు కూడా మేమైతే ఏమైతే సంక్షేమ పథకాలు అందించామో ప్రజలకి, ఆ నమ్మకంతో ఆ ధైర్యంతో మేము ప్రజల్లోకి వెళ్తాము. కాబట్టి అవన్నీ తీసుకున్న ప్రజలు నిజంగా నిజాయితీగా ఈ రోజు జగనన్నకి పట్టాభిషేకం కడుతున్నారు.
ప్రతిపక్షాలు ఖచ్చితంగా మేమే గెలుస్తాము కోవూరు నియోజకవర్గం.
ఇలాగే 2014లో కూడా చెప్పారు, మేనిఫెస్టోలు ఎన్నో పెట్టారు, కానీ ఒకటి కూడా దాన్ని నెరవేర్చిన దాఖలా లేదు. నమ్మే పరిస్థితుల్లో కూడా ప్రజలు లేరని కూడా మేము చెప్తున్నాం గట్టిగా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.